అందరికీ నమస్కారం. నేను మీ జగన్మోహిని. Telugu Sourabhalu ఛానల్ ద్వారా తెలుసుకుందాం అనే అంశంలో రెండవ విభాగానికి స్వాగతం పలుకుతూ మరిన్ని విశేషాంశాల్ని ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. చతుర్వేదములు ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము. చతుర్విధ పురుషార్థములు ధర్మ, అర్థ, కామ, మోక్షములు. చతుర్దిశలు తూర్పు, దక్షిణం, పడమర, ఉత్తరం. చతుర్దిశ మూలలు ఆగ్నేయము, నైరుతి, వాయవ్యము, ఈశాన్యము. చతురాశ్రమములు బ్రహ్మచర్యము, గార్హస్థ్యము, వానప్రస్థము, సన్యాసం. చతుర్విధ రథకులు మహారథుడు, అతిరథుడు, సమరథుడు, అర్ధరథుడు. చతుర్విధ బలములు వీటిని సేనాంగ చతుష్టయము అని అంటారు. రథ, గజ, తురగ, పదాతులు. చతుర్విధ బలములు బాహుబలము, మనోబలము, ధనబలము, బంధుబలము. ఉపాయ చతుష్టయం సామ, దాన, భేద, దండోపాయం. చతుర్విధ ఆయుధములు శ్రీ మహావిష్ణువు ఆయుధాలు శంఖము, చక్రము, గద, పద్మములు. చతుర్విధ గణితములు కూడిక, తీసివేత, భాగాహారం, గుణకారం. ధర్మదేవతా చతుష్టయం అహింస, సత్యము, దయ, శాంతి. జ్ఞాన చతుష్టయం శ్రవణం, చింతన, నిశ్చయము, నిష్ఠ. అంతఃకరణ చతుష్టయం మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము. చతుర్విధ అగ్నులు బడబాగ్ని, జఠరాగ్ని, గృహాగ్ని, దావాగ్ని. చతుర్విధ కష్టములు శారీరక, మానసిక, సామాజిక, ఆధ్యాత్మిక కష్టములు. చతుర్యుగములు కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము. చాతుర్మాస్యలు ఆషాఢ, శ్రావణ, భాద్రపద, ఆశ్వయుజ మాసములు. చతుష్టయము దుష్ట చతుష్టయం అంటాం. దుర్యోధన, దుశ్శాసన, కర్ణ, శకునులు. ఆగమ శాస్త్రములు శైవాగమము, పాంచరాత్రాగమము, వైఖానసాగమము, స్మార్తాగమము. చతుస్సుమములు చందనం, అగరు, కస్తూరి, కుంకుమ. ఇవి నాలుగు సంఖ్యకు సంబంధించినటువంటి తెలుసుకోవలసిన అతి ముఖ్యమైనటువంటి అంశాలన్నమాట. మళ్ళీ మరిన్ని విశేషాంశాలతో మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you.